ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ తీరు వివాదాస్పదంగా మారుతుంది. కొలికపూడి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. సొంత పార్టీ టీడీపీపై తిరుగుబాటుకు దిగిన కొలికపూడి అధిష్టానానికి రాజీనామాస్త్రంతో అల్టిమేటం జారీ చేశారు. తిరువూరు మాజీ ఎంఎంసీ చైర్మన్ రమేష్ రెడ్డి మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని, అతనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రమేష్ రెడ్డిపై నలభై ఎనిమిది గంటల్లో చర్యలు తీసుకోకపోతే తాను రాజీనామా చేస్తానని నిన్ననే ప్రకటించారు. దీంతో టీడీపీ అధిష్టానం ఎలా స్పందిస్తుందనేది ప్రస్తుతం చర్చనీయాంశమైంది. రమేష్ రెడ్డి ఒక మహిళతో అసభ్యంగా మాట్లాడిన ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో రమేష్ రెడ్డిని టీడీపీ నుంచి బహిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఎమ్మెల్యే కొలికపూడి ఇంటి ముందు గిరిజన మహిళల ఆందోళనకు దిగారు. దీంతో పార్టీ అధిష్టానం దృష్టికి రమేష్ రెడ్డి వ్యవహారాన్ని పది రోజుల క్రితమే తీసుకెళ్లానన్నారు కొలికపూడి. గిరిజనుల ఆందోళనతో రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని పార్టీ హైకమాండ్పై ఒత్తిడి పెంచే యత్నం చేశారు. రమేష్ రెడ్డి విజయవాడ ఎంపీ కార్యాలయంలో మూల్పూరి కిషోర్ అనే వ్యక్తికి తనని కాపాడాలని నాలుగు ట్రాక్టర్లు యాభై లక్షలు డబ్బులు ఇచ్చాడని తన దృష్టికి వచ్చిందన్నారు కొలికపూడి. తాను విచారణ చేయిస్తే ఒక ట్రాక్టర్ ఇచ్చాడని తేలిందంటూ ఎంపీ కార్యాలయంపై కూడా ఎమ్మెల్యే ఆరోపణలు చేశారు. అయితే ఎంపీ కేశినేని చిన్ని ఇలాంటివి ఒప్పుకోరని ఆయనకి తెలియకుండానే ఇదంతా జరిగి ఉంటుందని కొలికపూడి వ్యాఖ్యానించడం మరింత కలకలం రేపింది.
పది రోజుల తర్వాత కూడా రమేష్ రెడ్డి మీద పార్టీ పెద్దలు ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలా స్పందించలేదు. కులానికి ఒక న్యాయమా, నాయకుడికి ఒక న్యాయమా? తర్వాత ఈ ఆడియో బయట పెట్టినోడిని కోటి రూపాయలు ఖర్చు పెట్టైనా సరే ఏం చేయాలో అది చేస్తానంటున్నాడంట. ఈ ఆడియో బయట పెట్టింది రమేష్ రెడ్డి దగ్గర ఉండే ఇద్దరు వ్యక్తులు. మరి వాళ్ళు ఎందుకు బయట పెట్టారు అని తెలుసుకుంటే ఇంతకన్నా దారుణమైన విషయాలు తెలిసినాయి. అవి నేను ఇక్కడ బయటికి చెప్పకూడని పరిస్థితి. పార్టీ నాయకులకి.
నీకు ఆర్థికంగా మేము తెలుగుదేశం పార్టీకి నా ఫ్రెండు నేను కలిపి నీకు యాభై లక్షలు ఆర్థికంగా పార్టీకి సపోర్ట్ చేసినందుక గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు రెండు కోట్లు అడిగావు. నీకు ఆ రెండు కోట్లు నువ్వు ఏదో రకంగా ఇవ్వమన్నందుక నా దగ్గర నా పరిస్థితి బాగాలేదండి. అంతకుముందు గవర్నమెంట్ అప్పుడు నేను వర్కులు చేశాను, టెన్ పర్సెంట్ ఈ తండాలకి కంట్రిబ్యూషన్ కట్టి చాలా ఇబ్బందులు ఉన్నాను. కోర్టు ద్వారాగా కొన్ని డబ్బులు తెప్పించుకున్నాను, ఇంకా కొన్ని డబ్బులు అనేది రాని పరిస్థితిలో ఉన్నాను ఎమ్మెల్యే గారు అని చెప్పాను. నువ్వే అడిగావు మండలం మొత్తం.